Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన కొబ్బరి burfiని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో రెండు కప్పుల వరకు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. నేను ఇక్కడ వెనకాల ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ తీయకుండా వీటిని మిక్సీ పట్టుకుంటున్నాను. మీకు వీలైతే వెనకాల ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ తీసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ప్యాన్లో ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుమును ఇందులోకి వేసుకోవాలి. కొబ్బరి తురుములో ఉన్న పచ్చివాసన అంతా పోయి కొబ్బరి తురుము కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. మరి కొబ్బరి తురుము మాడిపోకుండా కలుపుకుంటూ కొబ్బరిని వేయించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు బెల్లం కరిగించుకోవడానికి ప్యాన్లో ఒక కప్పు నిండా ఫుల్లుగా బెల్లం తురుమును వేసుకోవాలి. బెల్లం కరగడానికి బెల్లం మునిగేంత వరకు వాటర్ని పోసుకోవాలి. బెల్లంని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొద్దిసేపటికి బెల్లం కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం మరీ ముదురు తీగ పాకం రాకుండా జస్ట్ కొంచెం జస్ట్ ఒక తీగ పాకం వస్తే చాలు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని మనము కొబ్బరి తురుములో వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం అంతా కొబ్బరిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్న తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి burfi ఒక ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూశారు కదా, ఈ కొబ్బరి burfi ఇలా ముద్దలాగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ కానీ ట్రే కానీ తీసుకొని అందుపైన నెయ్యిని రాసుకోవాలి. నెయ్యి రాసుకున్న తర్వాత ఇందులోకి ఈ కొబ్బరి burfiని వేసుకొని ఇలాగా నెయ్యి రాసుకొని స్పూన్కి ఇలాగా స్పాచులాతో ఫ్లాట్గా ఒత్తుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఈవెన్గా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూపించిన విధంగా ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది పూర్తిగా ఆరేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా పూర్తిగా ఆరిపోతేనే కొబ్బరి బర్ఫీలు పర్ఫెక్ట్గా వస్తాయి, లేకపోతే విరిగిపోతాయి. చూసారు కదా కొబ్బరి బర్ఫీలు ఎలా తయారు చేసుకోవాలో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్కి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.